Hi all, welcome back to our channel Healthy Spice. ఇవాళ మన ఛానల్లో నేను వచ్చేసా మీ ముందుకి ఒక మంచి టేస్టీ అయిన ఎమ్మీ అయిన ఈవినింగ్ స్నాక్ రెసిపీతో అండి. ఈ రెసిపీ చేసుకోవడానికి కేవలం ఒక కప్పు బియ్యపిండి ఉంటే చాలు. అలాగే 10 నిమిషాల్లో చక్కగా వేడి వేడిగా పిల్లలకైనా పెద్దలకైనా టేస్టీగా చేసి పెట్టేయచ్చు. ఇవి పైనుంచి క్రిస్పీగా లోపల నుంచి సూపర్ సాఫ్ట్గా ఉంటాయి. మరి ఎలా చేయాలో చూసేద్దాం, వచ్చేయండి. దీనికోసం ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని దానిలోకి ఒక కప్పు బియ్యపిండి వేసుకోండి. ఇది పొడి బియ్యపిండి అండి, తడి బియ్యపిండి కాదు. ఆ తర్వాత మీ రుచికి సరిపడినంత ఉప్పు, అలాగే మీ రుచికి తగ్గట్టు కారం కూడా వేసుకోవాలి. ఒక పావు చెంచా వరకు జీలకర్రను వేసుకోండి. ఇప్పుడు దీనిలో ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని సన్నగా కట్ చేసి వేసుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న కొంచెం అంత కొత్తిమీర కూడా వేసుకోండి. ఇప్పుడు ఒక 2 మీడియం సైజ్ బంగాళదుంపల్ని తీసుకుని చక్కగా పొట్టు తీసేసుకుని తురిమేసి దీనిలోకి వేసుకోండి. నేను ఆల్రెడీ తురిమి పెట్టుకున్నానండి, నల్లబడకుండా ఉంటుందని వాటర్లోకి యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ వాటర్ అంతా పిండేసి ఈ తురుముని దీనిలోకి వేసేసుకుంటున్నా. మీరు అప్పటికప్పుడు చేసుకునేటట్టయితే డైరెక్ట్గా బంగాళదుంపని ఈ పిండిలోకి తురిమేసి వేసుకోవచ్చు. అలాగే ముందు కనుక వేసుకునేటట్టయితే వాటర్లో బాగా పిండేసుకుని వేసుకోండి. అలా వాటర్లో వేసుకోవటం మూలంగా పొటాటో అనేది మనకి నల్లపడకుండా ఉంటుంది. ఇప్పుడు ఇదంతా బాగా పిండిలో కలిసేటట్టు కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్నాక కొంచెం కొంచెం నీళ్లు వేసుకుంటూ పిండిని మరీ పల్చనవ్వకుండా అలా అని మరీ గట్టిగా అవ్వకుండా మిక్స్ చేసుకోండి. ఒకటేసారి వాటర్ వేయకండి, స్లో స్లోగా కొంచెం కొంచెం కన్సిస్టెన్సీ చెక్ చేసుకుంటూ వేసుకోండి. పిండి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి చూడండి, మరీ లూజుగా ఉండకూడదు, అలా అని మరీ గట్టిగా ఉండకూడదు. ఈ మాత్రం ఉంటే చాలు. చపాతీ పిండి కన్నా ఇంకొంచెం లూజ్గా అయితే కలుపుకోవాలి పిండిని. చూసారా, ఈ విధంగా పిండి కలుపుకున్నాక ఈ పిండిని మనం నానబెట్టుకోవాల్సిన అవసరం లేదండి, అప్పటికప్పుడైతే స్నాక్ రెడీ చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకోండి. ఈ ఆయిల్ని మీడియం ఫ్లేమ్లో హీట్ చేసుకోండి. ఆయిల్ మరీ వేడవ్వాల్సిన అవసరం లేదండి, కొంచెం వేడైతే సరిపోతుంది. ఇప్పుడు మనం ఇందాక రెడీ చేసుకున్న పిండిలోంచి ఒక చిన్న పిండి ముద్దను తీసుకుని ఇక్కడ నేను చూపించే విధంగా హ్యాండ్స్ మీద పెట్టేసుకుని మరీ లావుగా కాకుండా అలా అని మరీ సన్నంగా కాకుండా ఒత్తేసుకోండి. నేనైతే ఇక్కడ రౌండ్ షేప్లో ఒత్తుకున్నానండి. మీకు ఏ షేప్ నచ్చితే ఆ షేప్ ఒత్తుకోండి. డైమండ్ షేప్ అయినా కానీ, స్క్వేర్ షేప్ అయినా కానీ, లేదంటే పొడుగ్గా ఉండేటట్టు కానీ మీకు ఎలా ఇష్టమైతే అట్లా ఒత్తేసుకుని అన్నీ స్లోగా ఆయిల్లోకి డ్రాప్ చేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా అయితే ఆయిల్లోకి డ్రాప్ చేసుకోండి.
ఈ విధంగా మీ ప్యాన్కి ఎన్ని సరిపోతే అన్ని ఆయిల్లోకి డ్రాప్ చేసుకోండి. స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ వీటిని కాలనివ్వండి. వేయంగానే వెంటనే గరిట పెట్టకండి. కొంతసేపు ఇవి కొంచెం అంత ఫ్రై అయ్యాక అప్పుడు గరిట పెట్టుకుని కలుపుకోండి. అయితే ఇక్కడ మరీ పల్చగా చేసుకుంటే ఈ వడలు అనేవి మనకి మరీ క్రిస్పీగా అప్పడాల్లాగా అయిపోతాయండి. అలా అని మరీ మందంగా చేసుకున్నారంటే లోపల ఉడకదు. అందుకని మీడియం సైజులో మనం వడలు ఎలా చేసుకుంటామో అదే విధంగా అదే మందం వచ్చేటట్టు చేసుకోండి. కొంచెం ఫ్రై అయ్యాక గరిటతో అటు ఇటు తిప్పుకుంటూ స్లోగా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. చూడండి, ఇవన్నీ ఇప్పుడు ఈ విధంగా మంచి కలర్ వచ్చాయి కదా. ఇప్పుడు ఈ టైంలో ఆయిల్లోంచి సపరేట్ చేసేసుకోండి. అయితే ఆయిల్ని హై ఫ్లేమ్లో పెట్టకండి. హై ఫ్లేమ్లో పెడితే తొందరగా కలర్ వచ్చేస్తాయి కానీ లోపల ఉడకదు. సో లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసుకోండి. ఇదే విధంగా మిగిలిన పిండిని కూడా మీకు ఇష్టమైన షేప్లో ఒత్తుకుని స్లోగా ఆయిల్లో డ్రాప్ చేసుకుని ఆయిల్ని లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ చక్కగా అటు ఇటు తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా మంచి కలర్ వచ్చాక ఆయిల్లోంచి సపరేట్ చేసేసుకుంటే ఎంతో టేస్టీ అయిన వడలు అనేవి 10 నిమిషాల్లో రెడీ అయిపోతాయి. ఈ స్నాక్ని పిల్లలైనా పెద్దవాళ్ళైనా చాలా బాగా ఎంజాయ్ చేస్తారండి. పెద్దవాళ్ళకైతే గ్రీన్ చట్నీతో, అలాగే పిల్లలకైతే కొంచెం టమాటో కెచప్తో కనుక సర్వ్ చేశారంటే చాలా ఇష్టంగా తినేస్తారు, చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం అస్సలు మర్చిపోకండి. Thanks for watching. Bye.